నిన్న సాయంత్రం హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించిన గద్దర్ అవార్డ్స్కి ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ ఈవెంట్కి టాలీవుడ్ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. ఒకప్పుడు ప్రభుత్వం తరపున నంది అవార్డ్స్ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు దానిని గద్దర్ అవార్డ్స్గా మార్చారు. ఈ అవార్డు ఏ కళాకారుడికి అయినా ఒక అరుదైన గౌరవం లాంటిదే. అప్పట్లో మొట్టమొదటి నంది అవార్డుని అందుకున్నది అక్కినేని నాగేశ్వరరావు అయితే, ఇప్పుడు మొట్టమొదటి గద్దర్ అవార్డుని అందుకున్నది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. సుమారుగా పదేళ్ల నుండి సంచలన విజయాలు సాధించి ప్రేక్షకుల మన్ననలు అందుకున్న సినిమాలు, నటీనటులను గుర్తించి ఈ అవార్డ్స్ ని ప్రకటించారు. ఎంతో హృదయంగా సాగిన ఈ వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ అని పిలిచేవాళ్లు, ఇప్పుడు ఇండియన్ సినిమా అంటే మన తెలుగు సినిమా అని పిలుస్తున్నారు. ఆ స్థాయికి తీసుకొచ్చిన దర్శక నిర్మాతలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్ని రంగాలతో సమానంగా సినీ పరిశ్రమలో కూడా మన రాష్ట్రం అత్యున్నత స్థాయికి ఎదగడం అత్యవసరం. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం నాటికి మన తెలంగాణ జీడిపి మూడు ట్రిలియన్ డాలర్స్కి ఎదగాలని ఒక విజన్ డాక్యుమెంట్ని ఏర్పాటు చేసుకున్నాను. ఆ డాక్యుమెంట్లో తెలుగు సినీ పరిశ్రమ గురించి ఒక చాప్టర్ ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో మంది దిగ్గజాలు ఉన్నారు. మొదటి తరానికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ప్రాతినిధ్యం వహిస్తే, రెండవ తరానికి కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, మూడవ తరానికి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, నాలుగవ తరానికి pawan kalyan, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాజమౌళి, సుకుమార్ లాంటి అద్భుతమైన ప్రతిభ గల వాళ్లు ఉన్నారు. నేను ఈరోజు రాజమౌళి గారిని ఒక్కటే అడుగుతున్నాను, మీరు ఎన్నో అద్భుతమైన సినిమాలను తెరకెక్కిస్తూ వస్తున్నారు, కానీ ఎందుకు హాలీవుడ్, బాలీవుడ్లను మన హైదరాబాద్కి తీసుకురాలేకపోతున్నారు? రాబోయే రోజుల్లో హాలీవుడ్ ఎక్కడికి రావాలి? అందుకు మా ప్రభుత్వం తరపున మీకు ఏం కావాలో అడగండి, చేసి పెడతాం. మా ప్రభుత్వం చూసేందుకు కాస్త కొన్ని విషయాల్లో కఠినంగా కనిపించవచ్చు, కానీ ఇండస్ట్రీ ఎదుగుదలకు అన్ని విధాలుగా సహకరిస్తామంటూ చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన మాట్లాడిన ఈ మాటలకు సంబంధించిన వీడియో క్లిప్స్ ని ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్స్ బాగా వైరల్ చేస్తున్నారు.
త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి తెలంగాణ రాణించాలి అని అంటే సినీ పరిశ్రమ గొప్పగా అభివృద్ధి చెందాలి. ఈరోజు హాలీవుడ్ అంటే అమెరికాకి వెళ్తున్నాం, బాలీవుడ్ అంటే ముంబైకి వెళ్తున్నాం. నేను అడుగుతున్న మిత్రుల్ని, రాజమౌళి గారిని, ఈరోజు ప్రపంచమే గుర్తించే విధంగా అద్భుతమైన సినిమాలను తీయగలిగిన మీరు ఆ పరిశ్రమను ఎందుకు ఈ గడ్డ మీదకి తీసుకురారు అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడ్డది. హాలీవుడ్ అమెరికా కాదు, బాలీవుడ్ ముంబై కాదు, హాలీవుడ్ బాలీవుడ్ హైదరాబాదు గడ్డ మీద ఉండాలి. మీకేం కావాలనో నాకు చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఒక IT పరిశ్రమను, ఒక ఫార్మా ఇండస్ట్రీని, ఒక డిఫెన్స్ ఇండస్ట్రీని ఏ రకంగా ప్రోత్సహించినామో ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీని అదే విధంగా ప్రోత్సహిస్తాం. మీకు కావలసిన ప్రణాళికలు అందిస్తాం. ప్రణాళికలు మీరు రచించండి. మా విజన్ డాక్యుమెంట్లో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక చాప్టర్ ఇస్తాం. ఆ చాప్టర్ని రాయాల్సిన బాధ్యత సినీ ప్రముఖులకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఉంది. మీకేం కావాలనో నాకు చెప్పండి. నేను ఈరోజు చెప్తున్నా, ఇక్కడ నుంచి ఇరవై రెండు సంవత్సరాలు, ఈ ఇరవై రెండు సంవత్సరాలు క్రియాశీలక రాజకీయాలలో నేను ఉంటా, ఏ హోదాలో ఉన్నా మీకు అండగా నిలబడతా. ఈ పరిశ్రమను అంతర్జాతీయంగా అభివృద్ధి చెందడానికి అవసరమైన అన్ని ప్రణాళికలను, అన్ని రకాల మిమ్మల్ని ప్రోత్సాహకాలను, మీకు అవసరమైన వసతులను ఏర్పాటు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.